అతి సుందరుడే సోదరుడే తోడు ఉండగా.
भाई मेरे तेरा साथ रहे, संग तेरे मुझे कोई डर न। रिश्ता ये मुझे प्यारा है जहाँ से।
చెట్టు మీద పచరామ శిలక, పచ్చని చెట్టు మీద పచరామ శిలక, పాలనురుగా నచ్చెయ్యాలా ఆడిబిడ్డ రాక.
ఓకేనా? స్టార్ట్.
పాల
జాజి మల్లె పూల సిరి హంసనందన పూల, హంసనందన పూల, అవ్వగారిళ్ళ రాఖీలు గట్టంగా సపూరమనిపించెను మన.
ఆడిబిడ్డ దీవెనాట అన్నదమ్ముల క్షేమమయో ఓ మామ నాగులయ్య.
நிலவு மடியில் தவழுதே.
Hi guys, welcome back to my YouTube channel Amarsravani Official. అందరికీ బిలేటెడ్ హ్యాపీ రక్షాబంధన్. ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసే వరకు లేట్ అవుతుందని నాకు తెలుసు. ఎందుకంటే నేను పండగ రోజు నేనైతే విలేజ్కి బయలుదేరి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంకా నేను ఫాస్ట్గా తమ్ముడు వాళ్ళకైతే రాఖీ కట్టి ఊరికి వెళ్ళిపోయాను.
అతి సుందరుడే సోదరుడే తోడు ఉండగా.
भाई मेरे तेरा साथ रहे, संग तेरे मुझे कोई डर ना।
మార్నింగ్ మార్నింగే మా తమ్మునికి అయితే కాల్ చేసిన, అరే తొందరగా లేచి ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉండురా, ఎందుకంటే నేను ఊరికి వెళ్ళిపోతున్నా అంటే ఇంకా వాడు నిద్రలోకి లేచి స్నానం చేసి అయితే రెడీ అయ్యిండు పాపం.
रिश्ता ये मुझे प्यारा है जहाँ से।
ప్రతిసారి మా చెల్లెళ్ళు మేము అందరం కలిసి లైన్గా మా తమ్ముళ్ళకైతే రాఖీ కడతాం. కానీ ఈసారి నేను ఒక్కదాన్నే రాఖీ కట్టి వెళ్ళిపోయాను. అసలు సడన్గా ప్లాన్ చేసేసామన్నమాట బైక్ మీద ఊరికి వెళ్ళిపోదామని. ఎందుకంటే చాలా అంటే చాలా పబ్లిక్ ఉంది, ఇంకా ఫెస్టివల్ రోజే కాబట్టి మనకి సీట్స్ దొరుకుతాయో లేదో అని చెప్పి మేము బైక్ మీదనే ట్రావెల్ చేయాల్సి వచ్చింది. పండగ ముందే మేము 2 డేస్ బిఫోర్ అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాం. మా చెల్లె నేను కలిసి మంచిగా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని మంచిగా అందరం కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. కానీ లాస్ట్కి అయితే అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అదే అంటారు కదా, ముందు మురిసినోడు పండుగకి ఎరగడంట, అట్లా జరిగింది మా సిచ్యువేషన్. మేము అన్నీ మంచిగా సెలెక్ట్ చేసుకున్నాం, మంచిగా బేగం బజార్కి వెళ్ళి షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. కానీ లాస్ట్ మూమెంట్లో ఏమైపోయిందంటే సడన్గా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అమర్ ఒక్కడే వెళ్ళేసి వస్తాడు అనుకున్నాం, కానీ నెక్స్ట్ డేనే మా మ్యారేజ్ డే ఉండడం వల్ల మళ్ళీ తను అక్కడ నేను ఇక్కడ ఉంటే బాగుండదని చెప్పేసి నేను కూడా వెళ్ళిపోతా అని డిసైడ్ అయిపోయి ఇంకా మా చెల్లె వాళ్ళు రాకముందుకే నేనైతే మా తమ్ముళ్ళకి రాఖీ కట్టేసి వెళ్ళాను. ఇంకొక తమ్ముడు అన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇంకా నేను కట్టలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది, మేము అప్పటికే స్టార్ట్ అయిపోవాలి అని చెప్పేసి ఇద్దరు తమ్ముడు వాళ్ళైతే అవైలబుల్గా ఉన్నారు. వాళ్ళనైతే నేను పిలిచి రాఖీ కట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ దాటడానికి మాకు 2 అవర్స్ టైం పట్టింది.
బస్సుల్లో కార్లలో వస్తే మాత్రం మేము అక్కడే స్టక్ అయిపోతుండే. ఇంకా అట్లా ఇట్లా వేసి అయితే మేము ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ముందే సడన్గా ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. దేవుడా మేము చేరుకునే దాకా వర్షం పడొద్దు అని అయితే అనుకుంటున్నాం. ఆలేరు దగ్గర అయితే స్టాప్ అయినాం. ఎందుకంటే నాన్ స్టాప్ బైక్ మీద వస్తే బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది కదా, అట్లా అని చెప్పి మేము ఆలేరు దగ్గర కొద్దిసేపు ఆగి మళ్ళీ అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాం. మేము ఇంకా మార్నింగ్ నుంచి ఏం ఫుడ్ కూడా తినలేదు. భువనగిరి క్రాస్ అయ్యాక మధ్య మధ్యలో అయితే ఇంకా ఫుల్ ఎండ, మబ్బు. మాకైతే టెన్షన్ అవుతుంది, ఎందుకంటే బైక్ మీద వెళ్తున్నాం, సడన్గా వర్షం పడితే హైవే మీద ఎక్కడ ఆగాలరా బాబు అనుకున్నాం. కానీ మేము ఇంటికి వెళ్ళేదాకా వెదర్ చేంజ్ అవుతుంది, కానీ వర్షం అయితే పడలేదు. మేము ఇప్పుడు లెఫ్ట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే హన్మకొండకి వెళ్తుంది, కానీ మేము రైట్ సైడ్ నుంచి అయితే టర్న్ అయిపోయినాం, విలేజ్కి తొందరగా రీచ్ అవుతామని చెప్పేసి. ఇంటి దగ్గర మా ఆడపడుచు వెయిటింగ్ చేస్తుంది, నాన్ స్టాప్ కాల్స్ అయితే చేస్తుంది. ఇక చూడండి వెదర్ మీకు తెలుస్తుంది ఎలా చేంజ్ అయిందో, కానీ కూల్గా ఉంది. ఇప్పటిదాకా ఎండకి ఫుల్ ఉబ్బరిచ్చింది, కానీ ఇప్పుడైతే చల్లగా ఉంది. ఇంకా ఊరికి వస్తే ఆ వైబ్ వేరే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రంగశాపేట్ రోడ్. ఇక్కడ వరంగల్లో బతుకమ్మ ఫెస్టివల్ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ దసరా కూడా బాగుంటుంది. ఈ ప్లేస్ మొత్తం బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే బాగా చేస్తారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక్కసారి ఆలేరు దగ్గర ఆగాము, మళ్ళీ నెక్స్ట్ రంగశాపేటలో అయితే ఆగాము. ఇంకొక 20 మినిట్స్ అయితే మేము విలేజ్కి రీచ్ అయిపోతాం, కానీ టైర్డ్ అయిపోయింది, అందుకే మళ్ళీ ఒకసారి ఆగాము.
అవ్వు కొంచెం.
మా ఆయన బైక్ నడిపించి నడిపించి తను టైర్డ్ అయిపోతే నేను నవ్వు కొంచెం, వీడియో చూడు కొంచెం అని చెప్తే ఇంకా విసుక్కుంటున్నాడు, ఎందుకంటే పాపం నాన్ స్టాప్గా డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు కదా. ఫైనల్గా అయితే మేము విలేజ్కి వచ్చేసాం. మా విలేజ్ ఎక్కడంటే వరంగల్లో సంగెం మండల్ అనమాట. సంగెం నుంచి ఇంకొక చిన్న విలేజ్ మాది. మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు, టీ కూడా తాగకుండా మేము బయలుదేరినాం. ఇంటి దగ్గర అయితే మా ఆడపడుచు వెయిట్ చేస్తుంది రాఖీ కట్టడం కోసం, ఎందుకంటే తను కూడా రిటర్న్ మళ్ళీ హన్మకొండ వెళ్ళిపోవాలి, నైట్ అవుతుంది కాబట్టి.
ఇంటికైతే వచ్చేసాం. మా ఇంటి ముందు ఎంత బాగుంటుందంటే మామిడి చెట్టు, దీనికి ఒక 3 ఇయర్స్ మాత్రమే, కానీ ఎన్నో ఇయర్స్ చెట్టులా ఉంటుంది. ఇంటి ముందు అయితే లుకింగ్ అయితే చెట్లతో బాగా అనిపిస్తుంది నాకు. ఇంట్లో కంటే ఎక్కువ బయటనే మస్తు అనిపిస్తుంది. ఇంకా మా ఆయన అయితే ఇంకా వీడియో ఆపేసేయి, టైర్డ్ అయిపోయినాం, ఫ్రెష్ అప్ అయిదాం, తిందాము అని అంటున్నాడు.
హాయ్ చెప్పు ఒకటి.
నేనైతే ఇంకా వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నా, ఎందుకంటే ఇంత జర్నీ చూపించి మేము ఇంటి ముందుకు వచ్చినాక ఇల్లు చూపించకపోతే ఎట్లుంటుంది అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే తీస్తున్నా. మా ఆడపడుచు అయితే ఇంకా రెడీ అవుతుంది. ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయి రాఖీ అయితే కట్టించేసుకున్నాం.
ఉంది. పాపం.
పాపం తను చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తుంది, ఆఫ్టర్నూన్ నుంచి. ఇంకా ఈవినింగ్ కూడా అయిపోతుంది కాబట్టి తొందరగా లైటింగ్ ఉన్నప్పుడే కట్టేసి వెళ్ళిపోతా అని అనుకుంది.
ఇగో రాధాకృష్ణ, రాధాకృష్ణ నీకోసం అనేది వచ్చినాను. రాధాకృష్ణ జరుగు నువ్వు చిన్ను లడ్డు ఇలా రాఖీలా
Wow super.
హైదరాబాద్లో ఆషాఢంలో బోనాలు ఉంటాయి, ఊర్లో మాత్రం శ్రావణంలో బోనాలు ఉంటాయి. ఇంకా వెనస్డే రోజే బోనాలు ఉన్నాయి కాబట్టి లైటింగ్ ప్రాసెస్ అంతా జరుగుతుంది. సో అట్లా అని చెప్పేసి లైటింగ్ అయితే పోయింది కరెంటు. సో అట్లా అని చెప్పేసి ఇంటి బయట అయితే కూర్చొని రాఖీ అయితే కట్టేస్తుంది అక్క. నాకు రాధాకృష్ణుడు ఇష్టమని నా కోసం రాధాకృష్ణుడు రాఖీ తెచ్చింది. ఆడపడుచులంటే ఆడపడుచుల్లాగా ఉండకుండా సొంత సిస్టర్స్ లాగా ఉంటే వాళ్ళతో మనం ఎంత ఫ్రెండ్లీగా ఉంటామంటే ఇంకా మన ఓన్ సిస్టర్స్ని కూడా మర్చిపోతాం.
గుడి ప్రేమ గుడి నా తల్లిలే నువ్వు నా అండ.
పచ్చన్ని సెట్టు మీద పచరామ శిలక, పచ్చన్ని సెట్టు మీద పచరామ శిలక, పాలనురుగా చెయ్యాలా అడిబిడ్డ రాక.
ఓకేనా? స్టార్ట్.
పాలనురుగా చెయ్యాలా అడిబిడ్డ రాక, దీపాల ఎలుగులొచ్చెనుల్లా ఆమె అడుగుల్లా.
రాయే నా సెల్లె రాయే రాయే.
నేనైతే ఫ్యామిలీలో అందరికీ రాఖీ కడతాను, ఎందుకంటే ఓన్లీ సిస్టర్స్ బ్రదర్స్ మాత్రమే రాఖీ కాకుండా అత్తయ్యకి, మామయ్యకి, ఆడపడుచులకి, మన సిస్టర్స్కి అందరికీ రాఖీ కట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం రాఖీ కట్టేది వాళ్ళ హ్యాపీనెస్ కోసం, అంటే రక్షాబంధన్ అంటే రక్షణ ఇచ్చేది కదా. మన బాండింగ్ కూడా అలాగే మంచిగా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఒకరికొకరం రాఖీ కట్టడంలో తప్పేం లేదు. అట్లా అని చెప్పేసి మేము ఫ్యామిలీ అందరం అయితే రాఖీ సెలబ్రేషన్స్ ఇలా మంచిగా జరుపుకుంటాము.
తింటాడు మంచిదే, ఇది పాలది కాదు.
జాజి మల్లె పూల సిరి హంస నందన పూల, హంస నందన పూల, అవ్వగారిళ్ళ రాఖీలు గట్టంగా సపూరమనిపించెను మనసు.
నేను పెడతా.
కొంచెమే పెట్టిన.
ఇది.
తోడ పుట్టినామో మనము కూడా పెరిగినామో, చిరాకీలు గట్టంగా సంబూరం అనిపించెను, మనకు సంతోషం అనిపించెను.
ఆడిబిడ్డ దీవెనాట అన్నదమ్ముల క్షేమమయో ఓ మామ నాగులయ్య.
దీర్ఘాయుష్మాన్ భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు.
అమ్మ, ఆగి ఆగి చెప్తుంది.
తక్కువ వస్తలేదు మరి.